ప్రేక్షకులకు శుభోదయం. రెండు పాయింట్స్ గురించి చెప్పాలి. ఫస్ట్ ఏంటంటే, నిన్న ఇరవై ఆరు నవంబర్ రోజున మోదీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు అయోధ్యలో ఉండే రామ మందిరం పైన ధ్వజాన్ని స్థాపించారు. సో దీని సిగ్నిఫికెన్స్ ఏంట్రా అని నేను కొంచెం ఏఐని అడిగాను. సో ఏఐ ఏం చెప్తుందో మనం ఒకసారి చూద్దాం. సో ధ్వజం అంటే మనకు తెలిసిందే, జెండా, ఒక ఫ్లాగ్. ఈ పదాలు మనకు ఋగ్వేదంలో కనిపిస్తాయి ప్రేక్షకులు. సో ధ్వజం అంటే ధర్మానికి సంకేతం. సో ఈ ధర్మం ఎలా ఉండాలి అనేది ధర్మానికి డెఫినేషన్ ఏదైతే మన గ్రంథాలలో ఇచ్చారో అది కూడా మీకు తెలిసిన విషయమే. సో రామ మందిరం మీద ఏదైతే ధర్మ ధ్వజాన్ని స్థాపించారో దీనివల్ల ధర్మం కాపాడబడుతుంది, ప్రజలు రక్షించబడతారు, ఇట్లాసుంటి అనేకమైన అర్థాలు వస్తాయి. అయితే ఇది చూడ్డానికైతే నాకు చాలా చాలా బాగా అనిపించింది. ఈవెన్ మోదీ గారు చాలా ఎమోషనల్ అయినట్టు అనిపించింది ఆ ధ్వజము పైకెళ్ళి మందిరం మీద రెపరెపలాడుతున్నప్పుడు. అయితే దీని తర్వాత చాలా పొలిటిక్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఎవరైనా ఏది పీఠానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే ఇప్పుడు ఆదిశంకరుల పీఠాలు ఉన్నాయి, దానికి సంబంధించిన ఎవరినైనా గురువులను పిల్ పిలవచ్చు కదా, ఇంకెవరినన్నా పిలవచ్చు కదా అని. అఫ్ కోర్స్ ఇవన్నీ డిబేటబుల్. ఒక ప్రధానమంత్రి ఇలాంటి ఈవెంట్లో ఎలా పార్టిసిపేట్ చేస్తారు అని మళ్ళీ ఈ చర్చ మొదలు పెట్టారు చాలా మంది. సోకాల్డ్ ఏమంటారు లిబరల్స్ అంటాం వీళ్ళని, రకరకాల పేర్లు పెడతాం. కొన్ని పార్టీలు వచ్చి మేము కేవలం ముస్లింల కోసమే పనిచేస్తున్నాము, మాది ముస్లిం పార్టీ అన్నప్పుడు మాట్లాడని నోర్లు ఇప్పుడు ఎందుకు మాట్లాడతాయో నాకు అర్థం కాదు. ఎందుకంటే వీళ్ళు లిబరల్ అంటారు, సెక్యులర్ అంటారు. సెక్యులర్ అయిన వాడు అన్ని చోట్ల మాట్లాడాలి. ఒక ప్రధానమంత్రికి తన నమ్మకం ఉండనవసరం లేదా? ఒక నమ్మకం ఉంటది కదా. సో ఆ నమ్మకం ఉన్నప్పుడు ఆ గుడికి వెళ్ళి దర్శించుకోవడము, ప్రాణ ప్రతిష్ఠ చేయడము, ధ్వజాన్ని రెపరెపలాడించడము, ఇవన్నీ ఆయన నమ్మకము కాబట్టి ఆయన చేసుకుంటాడు. అంత మాత్రం చేత నేను కేవలం హిందువులకు మాత్రమే ప్రధానమంత్రిని అని ఎప్పుడు ఆయన చెప్పాల, అందరికీ అని చెప్పాడు. కానీ కొందరు సెక్యులర్ ముసుగులో ఉన్న లీడర్లు మాత్రం మా పార్టీ ముస్లింల కోసమే పనిచేస్తుంది, మేము ముస్లింల పార్టీ, కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అని చెప్పిన వాళ్ళ మీద వీళ్ళు ఏ ఆర్టికల్లు రాయరు, ఒక్క వీడియో కూడా చెయ్యరు.
సో డబుల్ స్టాండర్డ్ ఎలా ఉంటుందో వీళ్ళని చూస్తే మనకు అర్థమవుతుంది ప్రేక్షకులు. సో ఇది ఒక విషయం చెప్పాను. సో ఆ శ్రీరామచంద్రుడు మన దేశాన్ని, మన ధర్మాన్ని కాపాడాలని మనం కోరుకుందాం. సో రెండో విషయం ఏంటంటే, ఈరోజు చాలా మంది సోషల్ మీడియాలో ఉన్నారు. డాక్టర్లు ఏంటి, ఇంజనీర్లు ఏంటి, పొలిటీషియన్లు, మీడియా పర్సన్స్, ఇలా రకరకాల టాపిక్స్తో సోషల్ మీడియాలో ఈరోజు చాలా మంది ఉన్నారు. ఈవెన్ డాక్టర్నైన నేను నా మెడికల్ ప్రొఫెషన్ గురించి మాట్లాడకుండా మతాల గురించి, ధర్మం గురించి, దేశం గురించి, పాలిటిక్స్ గురించి కూడా నేను మాట్లాడుతున్నాను. ఇదేం తప్పు కాదు. మన వ్యూస్ ఎక్స్ప్రెస్ చేయడంలో ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు నాకు తెలిసి. అయితే సోషల్ మీడియా ఎలాంటిదంటే ప్రేక్షకులు, సోషల్ మీడియాలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. ఒక వీడియో నేను చేశాను అనుకోండి, దీన్ని అనేక మంది చూస్తారు. కొందరు పాజిటివ్గా అప్రిషియేట్ చేస్తారు. మీరు డాక్టర్ అయ్యి బిజీగా ఉండి కూడా ఇంత టైం స్పెండ్ చేసి మీరు వీడియోలు చేస్తారండి, మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు అని. కొందరికి నేను చెప్పిన విషయం అలా అర్థమవుతుంది. కొందరు ఏం చేస్తారంటే, ఈయన అన్ని వాట్సాప్ నాలెడ్జ్ ఇస్తాడు, అసలు నిజాలే చెప్పడు, అబద్ధాలు చెప్తాడు అని నేను చెప్పే సిద్ధాంతాన్ని నమ్మని వాళ్ళు వాళ్ళు కూడా చెప్తుంటారు. మరి నేను చెప్పింది ఎక్కడ అబద్ధమో చెప్పరు, అబద్ధం అని చెప్పరు, బట్ ఏదో మెసేజ్ పెట్టేస్తారు. ఇంకొంతమంది మీరు మీ ప్రొఫెషన్ చూసుకోవచ్చు కదండి, మీకు ఎందుకు ఇదంతా అనే కామెంట్లు కూడా పెడుతుంటారు. ఇంకొంతమంది కొంత లో స్టాండర్డ్ ఉన్న వాళ్ళు అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడేస్తుంటారు. సో అఫ్ కోర్స్ ఈ సోషల్ మీడియాలో ఏవైతే కామెంట్స్ వస్తాయో వాటిని మనం కంట్రోల్ చేయడం. ఇప్పుడు నేను చేసిన వీడియోలకి ఏ కౌంటర్లు వస్తాయో దాన్ని కూడా మనం కంట్రోల్ చేయలేము. సో ఎవరైనా కూడా కంట్రోల్ చేయలేని వాటి విషయాల గురించి పెద్ద పట్టించుకోవద్దు. అయితే ముఖ్యంగా కొందరు స్త్రీమూర్తులు కొన్ని వీడియోలు చేస్తారు కదా, వాళ్ళు చేసే వీడియోల కింద అబ్యూజివ్ కామెంట్లు పెట్టడం, వాళ్ళని రకరకాలుగా తిట్టడం, ఇది కూడా జరుగుతుంది. దీన్ని కూడా మనం ఆపలేమండి, దీన్ని కూడా కంట్రోల్ చేయలేం. ఆబ్వియస్గా నేను చూశాను చాలా మందిని మంచి మాటలు చెప్పి ఎవరిని నొప్పించకుండా మాట్లాడే వాళ్ళని కూడా ట్రోల్ చేస్తూ ఉంటారు. అసలు ఎవ్వరి జోలికి పోరాడు, వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటారు, మంచి మాటలు చెప్తారు, వాళ్ళని కూడా అబ్యూస్ చేస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. దాన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. సో అలాంటి సోషల్ మీడియాలో మనం ఉన్నాం ఈరోజు, ఎవరిని కంట్రోల్ చేయలేం. అయితే ఈ మధ్యలే కొందరు left leaning so called journalist అనకూడదు, యూట్యూబర్స్, వీళ్ళు ఏం చేస్తారంటే సజ్జనార్ గారు అని ఉన్నారు కదా, కమిషనర్, సిటీ కమిషనర్, ఆయన దగ్గరికి వెళ్ళేసి ఒక కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చి ఆయనతో మాట్లాడారు. ఆ వీడియో కూడా మనకు రిలీజ్ అయింది. సో మా మమ్మల్ని ట్రోలింగ్ చేస్తున్నారండి, దీన్ని మీరు ఆపాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, కంప్లైంట్ చేయాలి. అయితే మీరు ఒకటి గమనించండి ప్రేక్షకులు, వీళ్ళు లెఫ్ట్ లీనింగ్. లెఫ్ట్ లీనింగ్ అంటే ఏదో లెఫ్ట్ మీద నాకు పెద్ద సదపి అభిప్రాయం ఏం లేదు ప్రేక్షకులు. వీళ్ళు తెల్లారితే ఒక సైడ్ నెరేటివ్ మాత్రమే చెప్పేవాళ్ళు అనమాట. ఒకటే సైడ్ నెరేటివ్. ఒక హిందూ వ్యక్తి వచ్చి నేను హిందువుని అని గర్వంగా చాటుకొని భారతదేశం గురించి గొప్పగా మాట్లాడుకుంటే వీడు టెర్రరిస్టు, హిందూ టెర్రరిస్టు, వీడు బత్తాయిగాడు అని వాడి మీద వీడియోలు చేస్తారు. రీసెంట్గా ఏదైతే టెర్రర్ అటాక్ జరిగిందో దాంట్లో టెర్రర్ చేసిన వాడు, ఫండింగ్ చేసిన వాడు, వాడు చదువుకున్న కాలేజు, ఇవన్నీ ముస్లిమ్స్ అని తెలిసినా కూడా ఇది ముస్లిం టెర్రరిజము, ఇది ఇస్లామిక్ టెర్రరిజము అని ఒక్క వీడియో కూడా చేయలేదు వీళ్ళు. చేయకుండా ఏం చేశారంటే ఇది గవర్నమెంట్ ఫెయిలియర్ అన్నారు. సరే, టెర్రరిస్ట్ టెర్రరిజం చేసి ఒక మతం మతానికి అనుకూలంగా ఉండి వాడు టెర్రరిజం చేస్తే మాత్రం వాడు ఇస్లామిక్ టెర్రరిజం అని అనరు, కానీ గవర్నమెంట్ ఫెయిలియర్ అని చెప్తారు. ఇలాంటిది ఈ లెఫ్ట్ మీడియా అన్నమాట. అంటే ఒక నెరేటివ్ని బిల్డ్ చేస్తారు, నిజాన్ని ఖండించలేరు. సో ఇలాంటి వాళ్ళు కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి మాట్లాడడం అనేది కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది ప్రేక్షకులు. నిజాన్ని ఖండించలేరు, నిజాన్ని ఒప్పుకోలేరు. ఒక మతం వాళ్ళు, ఒక వర్గం వాళ్ళు అవుట్రైట్ గా టెర్రరిజం చేస్తే దాన్ని సపోర్ట్ చేస్తారు. మావోయిస్ట్ లీడర్ హిడ్మాన్ ఉన్నాడు, వాడు ఎన్ని క్రూరమైన చర్యలు చేసి కొన్ని వందల మంది పోలీసు వాళ్ళని చంపితే వాడిని కూడా సపోర్ట్ చేస్తారు. కానీ భారతదేశం గొప్పతనం గురించి మాట్లాడి, సనాతన ధర్మం గొప్పతనం గురించి మాట్లాడితే వాడు మాత్రం టెర్రరిస్ట్ అనేస్తారు. ఇలాంటి వాళ్ళు కంప్లైంట్ చేయడం అనేది ఘోరంగా ఉంది. అయితే ఒక మాట చెప్తానండి, మనం సోషల్ మీడియాలోకి వచ్చి ఒక యాక్టివిటీ చేసి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసినప్పుడు దానికి కౌంటర్లు వచ్చినా బూతులు తిట్టినా ఏం చేయలేమండి మనం ఈరోజు ఏం చేయలేము. పోతే మీరు ఇక్కడ గమనించండి, ఈ పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మొత్తం లెఫ్ట్ లీనింగే. దీంట్లో ఎవరు కూడా right so called right leaning కానీ, సనాతన ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు కానీ, లేకుంటే భారతదేశం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. మొత్తం ఈ లెఫ్ట్ లీనింగే ఉన్నారు. వీళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. అది అన్నిటికంటే హాస్యాస్పదం అన్నమాట.
అలా ఉంటుంది. అంటే వీళ్ళు ప్రచారం చేసే దరిద్రాన్ని, వీళ్ళు ఏదైతే ఇస్లామిక్ టెర్రరిజం కానీ నక్సల్ టెర్రరిజము లేకుంటే డైరెక్ట్గా రిలీజియస్ కన్వర్షన్ని ఏదైతే వీళ్ళు సపోర్ట్ చేస్తారో దాని గురించి అదే ఎదుటి వాళ్ళు ఏదైతే అభిప్రాయాన్ని చెప్తారో దాని గురించి వీళ్ళు కంప్లైంట్ చేస్తారు. కానీ వీళ్ళు ఏదైతే అబద్ధాలు ప్రచారం చేస్తారో దాని గురించి ఒక్క మాట మాట్లాడరు. మనం మాట్లాడితే మనల్ని ఎక్స్ట్రీమిస్ట్గా లెవెల్ చేస్తారు. అలాంటి రోజులలో మనం ఉన్నాం ప్రేక్షకులు. సో సరే, మరి సోషల్ మీడియాలో ఎవరైనా అభిప్రాయాన్ని వ్యక్తపరచొచ్చు. పోతే నేను ఒకటే చెప్తానండి, ఎవరు కామెంట్ పెట్టినా ఒక వీడియోకి కౌంటర్ చేసినా ఫ్యాక్ట్స్తో మాట్లాడడం చేస్తే బాగుంటుంది. ఏదో నోటికి వచ్చింది మాట్లాడడం, కాపీ పేస్ట్ చేసాం. ఇప్పుడు నేను ఒక వీడియో చేశాను, దాన్ని కౌంటర్ చేయడానికి బూతులు కామెంట్ పెడితే it doesn't serve the purpose, ఇది ప్రపగండా అయిపోతుంది. సో నిజాలు మాట్లాడదాం, వీలైతే ముందు ముందు కూర్చొని చర్చిద్దాం, డిబేట్లు చేద్దాం, అది బెటర్ అని నేను అనుకుంటాను. సో ఈ విషయమే మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రేక్షకులు.